వ్యూహాత్మకమైన ఆటతీరు, థ్రిల్లింగ్ ప్రదర్శనతో యువ chess prodigy Nara Devansh checkmate marathon పేరుతో ప్రపంచ రికార్డును నెలకొల్పారు. ఈ రికార్డులో దేవాన్ష్ క్రమక్రమంగా సవాలు చేసే చెక్మేట్ పజిల్ల క్రమాన్ని పరిష్కరించారు. ప్రసిద్ధ చెస్ సంకలనం నుంచి ఎంపిక చేసిన ఐదు వేల మూడు వందల ముప్పై నాలుగు సమస్యలు కలయికల ద్వారా ఈ పోటీని రూపొందించారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, కోచ్ మార్గదర్శకత్వంతో దేవాన్ష్ ఈ రికార్డును సాధించగలిగారు. ఇటీవల దేవాన్ష్ మరో రెండు ప్రపంచ రికార్డులను కూడా సాధించారు. సెవెన్ డిస్క్ టవర్ ఆఫ్ హనోయిని కేవలం ఒక నిమిషం నలభై మూడు సెకండ్లలో పూర్తి చేశారు. తొమ్మిది చెస్ బోర్డులను కేవలం ఐదు నిమిషాల్లో అమర్చారు. మొత్తం ముప్పై రెండు పావుల్ని వేగవంతంగా సరైన స్థానాల్లో ఉంచారు. దేవాన్ష్ ప్రపంచ రికార్డు ప్రయత్నాలను న్యాయ నిర్ణేతలు, లండన్లోని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అధికారులు పరిశీలించి ధృవీకరించారు. దేవాన్ష్ లేజర్ షార్ప్ ఫోకస్తో శిక్షణ పొందడం తాను ప్రత్యక్షంగా చూశానని లోకేష్ హర్షం వ్యక్తం చేశారు. దేవాన్ష్ క్రీడను ఎంతో ఇష్టంగా స్వీకరించాడన్నారు. గ్లోబల్ అరేనాలో భారతీయ చెస్ క్రీడాకారుల అద్భుతమైన చారిత్రాత్మక ప్రదర్శనల నుంచి దేవాన్ష్ ప్రేరణ పొందాడని వెల్లడించారు. తన కుమారుడికి చెస్ పాఠాలు నేర్పిన రాయ్ చెస్ అకాడమీకి లోకేష్ ధన్యవాదాలు తెలిపారు. ఈవెంట్ కోసం దేవాన్ష్ గత కొన్ని వారాలుగా రోజుకు ఐదు నుంచి ఆరు గంటల పాటు శిక్షణ పొందుతున్నాడని చెప్పారు. చదరంగంలో అసాధారణ ప్రతిభ కనబరిచి ప్రపంచ రికార్డు సొంతం చేసుకున్న దేవాన్ష్కు మంత్రులు అభినందనలు తెలిపారు. తాత చంద్రబాబు, తండ్రి లోకేష్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న దేవాన్ష్ తనలోనూ కష్టపడే తత్వం ఉందని నిరూపించుకున్నాడని ప్రశంసించారు. తొమ్మిదేళ్ల ప్రాయంలోనే ప్రపంచ రికార్డు అందుకున్న దేవాన్ష్ మున్ముందు మరిన్ని రికార్డులు సాధించాలని ఆకాంక్షించారు. ప్రపంచస్థాయి క్రీడాకారుడిగా ఎదిగి రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలన్నారు. దేవాన్ష్ సృజనాత్మకంగా చెస్ నేర్చుకునే ఒక డైనమిక్ విద్యార్థి అని ఆయన కోచ్ కె రాజశేఖర్ రెడ్డి చెప్పారు. నూట డెబ్బై ఐదు సంక్లిష్టమైన పజిల్స్ ని ఆసక్తిగా పరిష్కరించగలిగిన మానసిక చురుకుదనం దేవాన్ష్ సొంతమని కొనియాడారు. అతని చదరంగ ప్రయాణంలో ప్రపంచ రికార్డు ఒక మైలురాయిగా కీర్తించారు.